లో BRS రైతు దీక్ష చేపట్టింది. ఈ దీక్షకు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కాబోతున్నారు. ఎన్నికల్లో Congress పార్టీ ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి BRS ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొనున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
జమీమా, మరి కాసేపట్లో రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం shabad లో BRS పార్టీ రైతు దీక్ష చేపట్టనుంది. ఈ రైతు దీక్షకు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కాబోతున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలంతా కూడా దీక్షకు హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పి Congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. కానీ ఇటీవల 12,000 మాత్రమే ఇస్తామని కూడా ప్రకటించిన నేపథ్యంలో ఖచ్చితంగా 15,000 రూపాయలు రైతు భరోసా ఇవ్వాల్సిందే అంటూ కూడా ఈరోజు BRS రైతు దీక్షలకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికీ గతంలో రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలంటూ కూడా ఇప్పటికే రైతు ధర్నాలు కూడా చేసింది. గతంలో చేవెళ్లలో చేసింది, మహేశ్వరం నియోజకవర్గంలో నిర్వహించింది. ఇలా వరుసగా రైతు సంబంధించిన అంశాలపైన BRS ఫోకస్ పెట్టింది. ఎందుకంటే 2018 ఎన్నికల్లో రైతు బంధు పథకాన్ని తీసుకుని ఆ పథకం ద్వారానే రైతు ఎజెండాతో ముందుకెళ్లి అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలోనే మొత్తం రైతు ఎజెండాతో మరోసారి ప్రజల్లోకి వెళ్లాలని కూడా BRS పార్టీ భావిస్తున్న క్రమంలోనే ఈ రోజు ఈ దీక్షకు శ్రీకారం. ఇక్కడి నుంచి వరుసగా రైతు దీక్షలు అన్ని నియోజకవర్గాల్లో కూడా నిర్వహించాలని కూడా BRS పార్టీ భావిస్తున్న క్రమంలో ఈ రోజు రైతు దీక్ష shabad లో పెద్ద ఎత్తున నిర్వహించబోతుంది. దీనికి పెద్ద ఎత్తున రైతులను కూడా shabad కు BRS పార్టీ నేతలు తరలిస్తా ఉన్నారు. ముఖ్యంగా అక్కడ పట్నం అటు నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలంతా కూడా పెద్ద ఎత్తున రైతులను సమీకరించే ప్రయత్నం అయితే ఉన్నారు. మొత్తం 11 గంటలకు ఈ రైతు దీక్ష ప్రారంభం కాబోతుంది. మొత్తం మీద వచ్చినట్టయితే రైతు ఎజెండాగానే BRS పార్టీ ముందుకు వెళ్తోంది.
Right, thanks for the updates Chandu.